అందరికీ నమస్కారం మిత్రులారా. మీకు సరిగ్గా నిద్ర పట్టట్లేదా? ఎందుకు అడుగుతారు సార్, అదే మా ప్రాబ్లం అంటారా? మేము చూస్తున్నాం, వింటున్నాం ఇటీవల, నిద్ర పట్టదనే చెప్తారు. ఓకే, అలాగే ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ కూడా మీకు ఈ బిలిరుబిన్, బిలివర్డిన్, బైల్ యాసిడ్స్ అనేటివి బ్లడ్లో పెరుగుతున్నాయి. జాండీస్ అని చెప్పి చూస్తున్నాం. కొంతమందికి ఎప్పటికీ జాండీస్ ఉంటుంది, అది కంటిన్యూ అవుతూ ఉంటుంది, ఎన్ని చేసినా కానీ తగ్గట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే లివర్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ బాగా సతాయించడం. అలాగే సిరోసిస్ ఆఫ్ లివర్ అంటారు చూసారా, అంటే లివర్ ఆల్మోస్ట్ ఆల్ ఫోర్త్ స్టేజ్కి వస్తుంది, స్కారింగ్ వచ్చేస్తుంది, సివియర్ పెయిన్ ఉంటుంది, స్టమక్ పెయిన్. అంటే కొంతమందికి తినగానే సివియర్ పెయిన్ వస్తుంది, తినక ముందు వస్తుంది. ఆ స్టమక్ క్రాంప్స్ అనేటివి ఎలా వస్తాయో తెలియదు. అలాగే కాళ్ళకు వాపులు రావడం ఒకటి, స్కిన్ మీద ర్యాషెస్ రావడం, ఇటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీటన్నింటికి ఒక పరిష్కారం ఉంది, మన ఇంట్లోనే ఉంటుంది అది. ఏందో తెలుసా? మల్లెపూలు. సింపుల్ మల్లెపూలు. అసలు మల్లెపూలు ఎవరు పెడుతున్నారండి ఈ రోజుల్లో? పూలు బొట్టు పెట్టుకోవడమే ఫ్యాషన్, పెట్టుకోకపోవడమే పెద్ద ఫ్యాషన్ ఇప్పుడు. ఆ టిక్లీలు స్టిక్కర్లు పెట్టుకొని తిరుగుతున్నారు. ఇంకా పూలు ఎప్పుడు పెట్టుకోవాలి? అసలు చీరలు ఎవరు కడుతున్నారండి? దాన్ని వదిలేయండి. మల్లెపూలు తలలో పెట్టుకోవాలి. తలలో పెట్టుకుంటే నేను చెప్పిన ఈ బెనిఫిట్స్ అన్నీ వస్తాయి. లేడీస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, ముఖ్యంగా ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్, అలాగే థైరాయిడ్ ప్రాబ్లమ్స్, హైపోథైరాయిడిజం లాంటి problems, P C O D, fibroid uterus, infertility, ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే మల్లెపూలు పెట్టుకోవాలి. ఆ మల్లెపూలు ఆ స్మెల్ గమ్మత్తు ఉంటుంది కదా, ఆఫ్రోడిజియాక్ అంటది, అంటే కోరికలను పెంచుతుంది ఈ వైఫ్ అండ్ హస్బెండ్. అందుకే పాత రోజుల్లో పందిరి మంచాలు ఇవి ఉంటే మల్లెపూలు ఎక్కువ దండలు కట్టేవాళ్ళు అంట. ఓకే, అందుకే ఏదో కొన్ని స్టోరీల్లో కథల్లో కూడా చెప్తుంటారు, ఒకడు కోపం వస్తే కోపం తగ్గించాలంటే భార్య మల్లెపూలు పెట్టుకుని తిరిగేదంట, సరసం గురించి చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ మల్లెపూలు ఫ్లేవర్, దాని నుంచి వచ్చేటువంటి ఫ్లేవర్ ఏదైతే ఉందో ఆరోమాటిక్ ఫ్లేవర్ అంటారు దాన్ని, అది రిలాక్స్ చేస్తుంది, న్యూరలాజికల్ కండిషన్స్ని తగ్గిస్తుంది.
ఎందుకంటే దీంట్లో ఉండేటువంటి కెమికల్ కాంపోజిషన్స్ ఇవి చాలా ఇంపార్టెంట్. దేంట్లోనూ లేనటువంటి కాంపోజిషన్స్ దీంట్లో ఉంటాయి. లిననోలు, టర్పిటాలు, ఆల్డిహైడ్, సెట్రోనెలాల్, ఇటువంటివి ఈ కెమికల్ కాంపోజిషన్స్ ఉంటాయి దాంట్లో. అవి ఆరోమాటిక్ కాంపౌండ్స్ కాంపోనెంట్స్, అలాగే at the same time medicinal compound, రెండు ఇవన్నీ మిక్స్ అయి ఉంటాయి. క్వినోన్స్ అంటారు. ఇవన్నీ మిక్స్ కావడం వల్ల దానికి ఆ లక్షణాలు వస్తాయి. ఈ మల్లెపూలని ఎండబెట్టేసి దాంతో టీ లెక్క తీసుకోవచ్చు. తీసుకోగలిగితే మీకు లివర్ క్లీన్సర్ లాగా పనిచేస్తుంది. ఈ హెపటైటిస్ ప్రాబ్లం ముందే మనం చెప్పుకున్నాం కదా, ఈ hepatitis problem, cirrhosis problem, fatty liver, ఇటువంటి ప్రాబ్లమ్స్ న్యాచురల్ క్లీన్సర్ అది. దాంట్లో కొంచెం పసుపు వేయాలి, తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే దీన్ని పేస్ట్ చేసి ఎక్కడైతే మీకు దురదలు లాంటివి రావడం కానీ ఎగ్జిమాటస్ ప్యాచెస్ లాంటివి ఉంటే దానికి దీన్ని పేస్ట్ అప్లై చేయొచ్చు. నిద్ర పట్టకపోతే మల్లెపూలని మీ దిండు పక్కన పెట్టుకోండి. ఆ రూమ్లో మీరు పడుకుని మీ బెడ్రూమ్లో ఖచ్చితంగా మల్లెపూలు ఉండాలి. అరోమాటిక్ ఫ్లేవర్, మంచి నిద్ర వస్తుంది, రిలాక్స్ అయిపోతారు, మెంటల్ టెన్షన్స్ తగ్గుతాయి, రిలాక్సేషన్ బాగుంటుంది, న్యూరలాజికల్ టెన్షన్స్ ముఖ్యంగా తగ్గుతాయి. పార్కిన్సన్స్ డిసీజ్ రాకుండా మీరు ఆపాలి అంటే డిమెన్షియా అంటారు, ఈ మతిమరుపు వస్తుంటుంది. ఒక ఏజ్ వచ్చిన తర్వాత లేటెస్ట్ ఇన్సిడెంట్స్ మర్చిపోతారు, పాతవి గుర్తుంటాయి. చాలామంది ఫేస్ చేస్తుంటారు ఈ ప్రాబ్లం. ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా మీరు ఆపాలని అనుకుంటే మల్లెపూలనే వాడాలి, ఖచ్చితంగా వాడాలి. ఓకే, అలాగే పొట్ట మీద పొట్ట నొప్పి అలా వచ్చినప్పుడు ఈ మల్లెపూలను పేస్ట్ చేసేసి మీకు ఆ పొట్ట మీద కానీ పేస్ట్ లాగా వేశారంటే ఆ నొప్పి తగ్గుతుంది. ఇంకొకటి, కొంతమందికి ఈ బ్రెస్ట్ ఫీడింగ్ చేసేటప్పుడు చాలా ఎక్కువ వస్తాయి పాలు, ఎక్కువ రావడం ఒకటి, పెయిన్ చాలా ఎక్కువ ఉంటుంది. అటువంటి తగ్గాలంటే దీన్ని పేస్ట్ చేసి దీన్ని స్తనాలు బ్రెడ్ బ్రెస్ట్కి కానీ అప్లై చేస్తే ఆ పాలు కొంచెం మెల్లగా తగ్గుతూ ఉంటాయి. దీన్ని రెగ్యులర్గా వాడితే మీ కళ్ళకి చాలా మంచిది. ఆ ఫ్లేవర్ మీరు పీల్చినప్పుడు ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది నోరు, ఆ పెలాట్, దాని తర్వాత సైనస్లు, తర్వాత కళ్ళు. ఈ కళ్ళకు బలాన్ని ఇస్తాయి. అలాగే వెంట్రుకలకు కూడా దీనివల్ల బెనిఫిట్ ఉంటుంది. అంటే అక్కడికి ఇది అరోమాటిక్ ఆయిల్, దీనివల్ల ఏమవుతుందంటే వ్యాసో డైలటేషన్ జరుగుతుంది. దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ మ్యాక్సిమం పెరుగుతుంది, ఆటోమేటిక్గా ఆక్సిజన్ వస్తుంది.
కాకపోతే ఒక్కటి ఉంది దీంతో ప్రాబ్లం తెలుసా, ఈ ఇవంటి పేలకు కూడా చాలా మంచిదంట, పేలు పడతాయి. ఇది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. హాస్టల్స్లో ఉన్న వాళ్ళు వాడారంటే మాత్రం పేలు వచ్చేస్తే మొత్తం అందరికీ తగులుకుంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఇది ఒకటి తప్ప. అలాగే ముందుగా మనం చెప్పుకున్నట్టు అఫ్రోడిజియాక్ లాగా పనిచేస్తుంది, అంటే కోరికలను పెంచుతుంది. రెండోది వీర్యానికి బలం ఇస్తుంది అంటారు. అంటే మీకు స్పర్మ్ స్పర్మ్ సెల్స్ ఉంటాయి కానీ మూమెంట్ ఉండదు, మోటిలిటీ తగ్గుతుంది. చాలామంది అవి మెడిసిన్స్ వాడుతుంటారు కదా, వాళ్ళకు బాగా పనిచేసి ఇది జాస్మిన్ కషాయం, దీన్ని వాడుకోవచ్చు. స్మెల్ చూస్తూ ఉండండి, దాన్ని పౌడర్ చేసుకుని ఆ చేతులకి ఏదో మల్లెపువ్వు కట్టుకుని పూల రంగులో తిరగమని నేను చెప్పట్లేదు. కాస్త మల్లెపూల పౌడర్ చేసేసి చిన్న ప్యాకెట్ పెట్టుకుని మధ్య మధ్యలో వాసన చూడండి. యాక్చువల్ అయితే ఒరిజినల్ ఫ్రెష్వే బాగా పనిచేస్తాయని చెప్తారు. ట్రై చేయండి, ఎక్కడి వరకు ఎంతవరకు చేయగలరు. అందరు పూల రంగుల్లో అయిపోండి. ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ మైన మధ్య భేటీ కాలేజీ సంజీవిని ప్రకృతాశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయం మీరు తెలుసుకోవచ్చు. ఓకేనా? మీకు ఎటువంటి ఆరోగ్య సమస్య వచ్చినా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేస్తే మీకు చిట్కాలు దొరుకుతాయి. సరే, మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.